Hi hello welcome to my channel. మీరైతే చూస్తున్నారు ఈ వీడియోలో మా వల్లో పడినటువంటి చేపలు చూడండి. వీటిని బ్యాట్స్ అని అంటాం. కొంతమంది వీటిని ఏంటంటే ఎలుకలు అని కూడా అంటారు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి ఈ చేపలు. సో ఏ కాకుండా ఈ కొన్ని ప్రమాదకరమైన చేప కూడా ఉంది. దీన్ని కోడి పుంజ అంటాం. ఇది మనకు మంచిది కాదు, వీలైనంత తొందరగా పారేద్దాం. సో నెక్స్ట్ వచ్చి ఆక్టోపస్. దీని గురించి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చేసి చూపించాను. ఈ రోజు మన వేట ఎలా మొదలైందో చూసేద్దామా మరి. సో మొత్తానికైతే మేము వల కొట్టడం జరిగింది. వల కొట్టిన తర్వాత వల లాగడం కూడా జరుగుతూనే ఉంది. సో వల లాగడం కాస్త దగ్గరగానే వచ్చింది. మరి వల దగ్గరగా లాగే కొద్దీ వలలో ఉన్నటువంటి చేపలు, పాములు అలాగే ఇతర జీవులు పైకి వస్తూనే ఉంటాయి. చూడండి, ఈ వలలో పాము కూడా బయటకు వచ్చింది. ఇంకా వల ఇంకా స్పీడ్గా లాగుతున్నారు మా బ్యాచ్. సో మా బ్యాచ్ మామూలు బ్యాచ్ కాదు, పవర్ఫుల్ బ్యాచ్. మా వాళ్ళు చెయ్యేశారంటే ఇంకా ఏ పైన చిటుకులు అవ్వాల్సిందే. చూడండి ఎంత స్పీడ్గా వల లాగుతున్నారో. మొత్తానికైతే వలలో తాబేలు అయితే మీరు చూస్తున్నారు. వలలో తాబేలు ఉంది. దీన్ని సేఫ్గా బయటకైతే విడిచిపెట్టేస్తాం. సో అది మా బాధ్యత. ఇక్కడ చూడండి, జెల్లీ ఫిష్లు మొత్తం బయట పడేస్తున్నాము. ఈ జెల్లీ ఫిష్లు మనకు అవసరం లేదు. సో ఇంకా తాబేలు ఇంకా వల్ల ఉంది చూడండి. ఇంకా తాబేలు మెషిన్లు ఆడుతుంది ఇంకా అలాగా. సో దాన్ని బయటికి వెళ్ళమంటే వెళ్ళట్లేదు. అయినా సరే దాన్ని బలవంతంగా బయటికి తోసేద్దాం. ఓకే, మెల్లమెల్లగా బయటకు పంపించేస్తాను. ఇక్కడ చూడండి, ప్రమాదకరమైన విషపాము వాళ్ళ నుంచి బయటికి పంపించేస్తున్నాం. ఇటువంటి పాములు కనుక ఎదురైతే మీరు కాస్త జాగ్రత్తగా దూరంగా ఉండండి. మరి ఒక విడత చేపలు అయితే లాగేసాము. సో ఇంకొక 2-3 విడతలు వస్తాయి చేపలు, ఇంకా వాళ్ళలోటే ఉన్నాయి. సో వన్ బై వన్ అంటే మెల్లగా లాగుతుంటూ వస్తాము చూడండి.
నీ బోడి రావాలంటే నీ ఒకటి పక్క రావాలి.
ఇక్కడ జాలీతో చేపలను అటు నుంచి ఇటు లాగుతున్నారు. ఇలా లాగడం వాళ్ళకి ఏంటి కారణం ఏంటంటే చేపలు సమానంగా నాలుగు వైపులా తెప్పే సరదాలి. ఇలా సర్దడం వల్ల ఏంటంటే తెప్ప ఏంటంటే కదలకుండా బ్యాలెన్సింగ్గా ఉంటుంది. ఒక ఆక్టోపస్ ఉంది, బయట పారేస్తున్నాం చూడండి ఎంత స్పీడ్గా వెళ్ళిపోయింది ఆక్టోపస్. ఓకే, సో మా బ్రదర్ కదురు చూపిస్తున్నాడు, చాలా యాక్టివ్గా ఉంది కదురు. పక్కనేసాం. ఇంకా రెండో విడత లాగడానికి అయితే ప్రయత్నిస్తున్నాం. సో ఈ రెండో విడత ముగ్గురు నుంచి నలుగురు లాగాలి, ఎందుకంటే కాస్త చేపలు ఎక్కువగా ఉన్నాయి కదా.
అలా తేలిక వెళ్తుంది కాబట్టి ఏంటంటే మనకి ఎక్కువ నాటి కానవుతుంది. ఆ చేప ఇట్టుకుంటా ఇట్టుకుంటా మనుషులు నీట్గా వస్తుంది. అదే చేప ఉంటాయి ఇటులే ఇటు కింద కొత్త చేప.
ఫ్రెండ్స్ మరి ఎక్కడైతే చూపిస్తా చూడండి, ఈ కొన్ని ప్రత్యేకమైన చేపలు. వీటిని BAT FISH అని అంటారు. అదే కొంతమంది ఎలుకలు అంటారు, కొంతమంది ఎక్కువగా బ్యాట్స్ అంటారు వీటిని. సో ఈ బ్యాట్స్ ఏంటంటే కాస్ట్ కూడాను, కాస్ట్ అంటే మరీ ఎక్కువ కాదు, యావరేజ్గా 300 ఉంటుంది. మరి ఇది కూడా తినదగిన చేప. ఇది మార్కెట్లో అవైలబిలిటీగా ఉంటుంది, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది కోనియం ఫిష్ టేస్టీతో ఇదేంటంటే పోటీ ఇస్తుంది. ఇది చూడడానికైతే ఈ యొక్క సింపుల్ కనిపిస్తుంది కానీ దీన్ని తక్కువ అంచనా వేయకండి. ఈ చేప చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారైనా ట్రై చేయండి ఖచ్చితంగా. Okay friends, ఫ్రెండ్స్, మా చేపలు చాలా చక్కగా కలకలలాడేస్తున్నాయి. మరి ఎటువంటి ఎక్స్పీరియన్స్ మీరు ఒక్కసారైనా గెయిన్ చేయాలి. మీరు సముద్రంలో ఒక్కసారైనా వచ్చి ఇటువంటి ఎక్స్పీరియన్స్ని గెయిన్ చేయండి. మరి తులసివనం మధ్యలో గంజాయి మొక్క ఉన్నట్టు ఈ చేపల మధ్యలో కింద వైపు ఒక భయంకరమైన చిన్న LITTLE FISH ఉంది. దాన్ని కోడి పుంజు అంటాం. తీసి చూపిస్తా చూడండి. ఇదిగోండి కోడి పుంజు. ఇది కానీ గుచ్చిందంటే 4 నుంచి 5 గంటల వరకు నొప్పి అనేది కంటిన్యూగా ఉంటుంది. సో అందుకే దీన్ని మన వల నుంచి బయట పారేద్దాం. ఇటువంటి మన వల్ల ఉంచకూడదు. ఓకే, ఇక్కడ మా బ్రదర్ చేపను పట్టుకున్నాడు చూడండి. ఈ చేప బ్లాక్గా ఉంది కదా. ఈ చేప ఏంటంటే పెద్ద పెద్ద చేపలు అంటిపెట్టుకుని ఉంటుంది. సొర చేపలని, అలాగే ఈ తిమింగలాలు, ఇటువంటి పెద్ద పెద్ద చేపలు అంటిపెట్టుకుని ఉంటుంది. బహుశా ఇది తప్పు ఇందులోకి వస్తుంది. సో ఈ చేప, దీని పేరు నల్లమొట్ట అని అంటారు. చూడండి చేప ఎలా ఉందో.
ఇది ఏనుగు మీద. ఇది ఆక్టోపస్ అండి. దీన్ని కూడా తిరిగి సముద్రంలోకి విడిచిపెట్టేద్దాం. మా వాళ్ళకి ఈరోజు చేపలు పడ్డాయి చూపిస్తాను.
ఓకే, నెక్స్ట్ వచ్చి ఈ చేపలు చూడండి. ఒక్కొక్క చేపలు తీస్తున్నా. వీటిని కదుళ్ళు అంటాము.
ఏంటి కదుల్లో చూడటానికి ఒక్కొక్క కదులు ఏరేస్తాం మనం.
సో ఈ కదుళ్ళు వచ్చి లో కాస్ట్లో మనం తినదగిన చేపలు ఇవి. ఈ ప్రస్తుతానికైతే మన వల్ల ఎక్కువగానే పడ్డాయి ఇవి.
సైడ్ పెట్టేస్తాం.
ఈ చేపల కింద కూడా ఉండిపోయాను. ఇవి కూడా చేపల కింద నుంచి కొన్ని తీస్తున్నాను.
ఇందులో ఒకటి ఉంది చూపిస్తాను.
ఎందుకంటే 2-3 విడతలు లాగాం కాబట్టి చేపల కింద చేపలు అయిపోయినాయి. ఇంకా బ్రతికే ఉంది చూడండి. ఈ చేపని అంటే కొంచెం కాస్త జాగ్రత్తగా పట్టుకోవాలి. పళ్ళు చూపించాను కదా ఎంత దారుగా ఉన్నాయో. సో ఇది కానీ ఒక్కసారి మన స్కిన్ పై పడితే స్కిన్ లోతు వరకు చీరుకొని పోతుంది చాలా తొందరగాను. అందుకే దీన్ని ఇప్పుడు చాలా జాగ్రత్తగా పడతాం. సో ఈ వలకి ఎక్కువగానే పడ్డాయి, పర్లేదు. అయితే మాకు కూడా కూరలుగా అయిపోతాయి కొన్ని. సో చూసారుగా. సో ఈ చేప ఏంటంటే లో కాస్ట్లో తినదగిన చేప, తినండి. ఈ చేప ఏంటంటే చూడడానికి ఇలా ఉంటుంది కానీ బోన్ ఏంటంటే నీలం కలర్లో ఉంటుంది. సో ఫ్రై చేసినా బాగుంటుంది, పులుసు పెట్టుకున్నా బాగుంటుంది. మార్కెట్లో ట్రై చేయండి. సో మొత్తానికైతే ఈరోజు మా వేటనైతే చూసారు కదా. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. జై భారత్, జై హింద్.
జారిపోతుంది.